సందర్భంలో ఈ యొక్క కొవ్వొత్తి దేనికి సంకేతంగా నిలుస్తుందంటే దేవుని యొక్క ప్రేమకు సంకేతంగా నిలుస్తూ ఉంది. ఈ యొక్క కొవ్వొత్తిని ఏంజల్స్ క్యాండిల్ అని కూడా పిలుస్తూ ఉంటాం, దేవదూతల కొవ్వొత్తి. ఎందుకోసమంటే ఈ యొక్క దేవదూతలు దేవుని యొక్క ప్రేమకు రాయబారిగా నిలుస్తూ ఉన్నాయి. మనం గమనించినట్లయితే ఇదిగో జకరియాకు గబ్రియేలు దేవదూత దర్శనమిచ్చి, ఇదిగో దేవుని యొక్క ప్రేమ మీ నుంచి వీడిపోలేదు, ఇదిగో మీకు ఒక బిడ్డ జన్మించబోతూ ఉన్నాడు, ఇదిగో యొక్క బిడ్డ ఇదిగో యొక్క ప్రవక్తగా మారి దేవుని యొక్క ప్రేమకు మార్గాన్ని, దేవుని యొక్క రక్షణ రక్షకుడి యొక్క మార్గాన్ని సిద్ధం చేయబోతున్నాడని దేవదూత తెలియజేసి ఉంది. అదేవిధంగా మరియమ్మ గారికి దర్శనమిచ్చి దేవుని యొక్క ప్రేమ నీ గర్భము ద్వారా ఈ లోకంలో జన్మించబోతూ ఉంది అని దేవదూత తెలియజేసి ఉంది. అదేవిధంగా ఇదిగో యోసేపు గారికి దర్శనమిచ్చి, ఇది దేవుని యొక్క ప్రేమ కార్యము, నీవు భయపడవద్దు, విడిచిపెట్టవద్దు, స్వీకరించుము అని తెలియజేసినప్పుడు యోసేపు గారు స్వీకరించి ఉన్నారు. ఇదిగో మరలా గొల్లలకు దర్శనమిచ్చి, మీరు భయపడవలదు, ఇదిగో మీకు రక్షకుడు జన్మించి ఉన్నాడు, దేవుని యొక్క ప్రేమ ఈ లోకంలో ఉద్భవించి ఉంది, ఇదిగో ఆ యొక్క స్థలాన్ని మీకు తెలియజేయబోతున్నాను, మీరు సంతోషంగా ఉండండి అని ఆ యొక్క గొల్లలకు దర్శనమిచ్చి దూతలు తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా మరలా యోసేపు గారికి దర్శనమిచ్చి ఇదిగో ఐగుప్తు పారిపోమని తెలియజేసి ఉన్నారు. ఈ విధంగా మనం గమనించినట్లయితే దేవుని యొక్క ప్రేమకు రాయబారిగా ఇదిగో దేవుడు ఎన్నుకున్న వారికి తెలియచేస్తూ నడిపించి ఉన్నారు ఈ యొక్క దేవదూతలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం ఈ యొక్క కొవ్వొత్తి వెలిగిస్తున్న సందర్భంలో మనకు తెలియజేసేది ఏమిటంటే, మనము కూడా దేవుని యొక్క ప్రేమకు రాయబారులము. మన యొక్క మాటల ద్వారా, వాక్యము ద్వారా దేవుని యొక్క ప్రేమను వ్యక్తపరచాలి అని తెలియజేస్తూ ఉంది. మరి యొక్క ప్రేమ అనేది మనకు దాని యొక్క అర్థము మనకు తెలుసా? ఒకసారి ధ్యానం చేసుకోవాలి. ఈనాటి సమాజంలో మనం గమనించినట్లయితే ప్రేమ అనగానే, ప్రేమ అనే పదం వినగానే ఎంత దుర్వినియోగమైందో మనకు తెలుస్తుంది. ఈనాటి సమాజము, నాటి సోషల్ మీడియా మనకు నేర్పించేది ఏమిటంటే, ప్రేమ అనగానే ఇది వాడుకొని వదిలివేసేది. వాడుకున్నామా, వదిలివేశామా, అది వస్తువుల రూపంలో కానీ మనుషుల రూపంలో కానీ. ఇదిగో ఇక ప్రేమ అనేది ఇదిగో అశాశ్వతమైనది అన్నట్టు మనకి చూపిస్తూ ఉన్నాయి. అదే మనము ఫాలో అవుతున్నాము కూడా, అదే మన యొక్క జీవితంలో కూడా అనుసరిస్తున్నాము కూడా. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనం గమనించినట్లయితే ప్రేమ అంటే అది కాదు. వాక్యము తెలియజేస్తుంది, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించి ఉన్నారు అని. అంటే ప్రేమ అనగానే సమస్తాన్ని సమర్పించడము.
ప్రేమ అనగానే సమస్తాన్ని అర్పించడము. ప్రభు చేసినది అది. ఈ లోకాన్ని ప్రేమించి ఉన్నాడు, తన యొక్క సమస్తాన్ని తన యొక్క కుమారుని మనకి పంపించి ఉన్నారు ఈ లోకానికి. అదే ప్రేమ అంటే సమస్తాన్ని సమర్పించడము, ఏదో వాడుకొని వదిలివేయడం కాదు. ఈ లోకము ఈ ప్రేమ ఈ లోకము ద్వారా ప్రేమ అనగానే మన యొక్క హృదయాన్ని గాయపరుస్తుంది, కానీ గాయపడిన హృదయాన్ని బాగు చేసేవాడు, బాగు చేసేది దేవుని యొక్క ప్రేమ. అదే దేవుని యొక్క ప్రేమ మనం గమనించినట్లయితే నిస్వార్థమైనది. దేవుని యొక్క ప్రేమ నిస్వార్థమైనది, ఎటువంటి స్వార్థము లేదు. ఎందుకోసమంటే తన యొక్క ప్రేమలో ఉన్నది ఎవరంటే మనమే. మనల్ని ప్రేమించడమే ప్రభుని యొక్క ఇదిగో మొట్టమొదటి ఉద్దేశం. మనల్ని ప్రేమించడము, మనల్ని నడిపించడము, అదే దేవుని యొక్క ఉద్దేశము. తన యొక్క స్వార్థం అనేది దాంట్లో లేదు. అదేవిధంగా దేవుని యొక్క ప్రేమ షరతులు లేనిది. మనం చూసుకున్నట్లయితే మన యొక్క ప్రేమలో స్వార్థం ఉంటుంది, షరతులు పెడుతూ ఉంటాం. ఇదిగో నీవు ఇది చేస్తేనే, నీవు నాకు అది కొనిస్తేనే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు నాకు అది బహుమతి ఇస్తేనే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నాకున్న లాభం ఏమిటి, నా యొక్క ఉపయోగం ఏమిటి, నాకు అనుగుణంగా ఉందా లేదా అనేది ఈ యొక్క షరతులను గమనిస్తూ ఉంటాం. ఒక బౌండరీ లైన్ వేసుకుంటూ ఉంటాం మన యొక్క ప్రేమలు. కానీ ప్రభుని యొక్క ప్రేమకు అటువంటి షరతులు లేవు, అటువంటి బౌండరీ లైన్ అనేది లేదు. ఎటువంటి షరతులు అనేవి తన యొక్క ప్రేమలో లేవు. మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం గమనించినట్లయితే దేవుని యొక్క ప్రేమ త్యాగపూరితమైనది. సమస్తాన్ని సమర్పించి ఉన్నారు. యేసు ప్రభు క్రీస్తు యొక్క జన్మమే దేవుని యొక్క ప్రేమకు సంకేతం. సమస్తాన్ని సమర్పించి ఉన్నారు కాబట్టి క్రీస్తు కూడా తన యొక్క సమస్తాన్ని, జీవితాన్ని సమర్పించి త్యాగం అనే అర్థం, ప్రేమలో త్యాగమనే భావం అనేది ఉంది అని తెలియచేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సమాజంలో త్యాగమనే భావము కరువైంది, లాభమనే పదము చేరుకుంది. నాకు లాభం ఉంటేనే ప్రేమ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. కానీ నిజమైన ప్రేమకు త్యాగంతో కూడి ఉన్నది. ప్రభు మనల్ని ప్రేమించున్నారు కాబట్టి మనం పాపంలో ఉన్న, ఇదిగో మనం చీకటిలో ఉన్న మనకి విడుదలనివ్వడానికి, వెలుతురునివ్వడానికి ప్రభు వచ్చి ఉన్నారు. తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అదేవిధంగా ప్రభుని యొక్క ప్రేమ, నిజమైన ప్రేమ ఉచితం. మనం సంపాదించడానికి అవసరం లేదు, మనం కొననవసరం లేదు ఈ యొక్క ప్రేమను. మనం గమనించినట్లయితే ఇక ప్రస్తుత సమాజంలో ప్రేమను కొంటూ ఉన్నాం. మనకి సోషల్ మీడియా ద్వారా ప్రేమను కొంటూ ఉన్నాం, మన యొక్క వివాహాల ద్వారా ప్రేమను కొంటూ ఉన్నాం. ప్రత్యేక విధంగా ప్రభువు తెలియజేస్తున్నారు, ప్రేమ అనేది మనం కొనలేము, నిజమైన ప్రేమను మనం కొనలేము.
నిజమైన ప్రేమ ఉచితము, ఒకరికొకరు ఇవ్వబడేది, ఒకరినొకరు అర్థం చేసుకుని ఇవ్వబడేది. ప్రభు మనల్ని అర్థం చేసుకున్నారు కాబట్టి తన యొక్క ప్రేమను ఉచితంగా ఇచ్చి ఉన్నారు. మనము ప్రభుని యొక్క ప్రేమను అర్థం చేసుకుంటూ ఉన్నామా? రాయబారులుగా ఉంటున్నామా లేదా ఒకసారి గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారు. ఎందుకోసమంటే ఆ యొక్క నిజమైన ప్రేమ లేకపోతే మన యొక్క శరీరం ఎంత బలహీనపడుతుందో, ఆ యొక్క నిజమైన ప్రేమ లేకపోతే మన యొక్క ఆత్మ కూడా అంతే బలహీనపడుతుంది. ఎందుకోసమంటే ఆ యొక్క ప్రేమ కోసం మనం వెతుకుతూ నిరాశ నిస్పృహలకు చేరుతూ ఉన్నాం. ఆ యొక్క నిజమైన ప్రేమ, శాశ్వత ప్రేమ మనం పొందలేక నిరాశ నిస్పృహలతో కృంగిపోతూ ఉన్నాం. మన యొక్క జీవితాలలో, కుటుంబాలలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఇటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు తెలియజేస్తున్నారు క్రీస్తు జయంతిని మనం జరుపుకుంటున్న సందర్భంలో జరుపు ఒక రోజులో మనం జరుపుకోబోతున్నాం. క్రీస్తు జయంతి అనగానే ప్రభుని యొక్క ప్రేమకు సంకేతము. ఆ యొక్క ప్రేమకు సంకేతము మన యొక్క జీవితంలో కూడా తెలియచేయబడాలి. రాయబారులుగా, ఆ యొక్క దూతలుగా మనం ఉంటున్నాము. మొట్టమొదటిగా నిజమైన అర్థాన్ని మనం గమనించాలి, అర్థం తెలుసుకోవాలి. ఎందుకోసమంటే ఆ యొక్క నిజమైన అర్థము తెలుసుకోకపోతే మనం కూడా ఈ లోక ప్రేమ వెంబడి అనుసరిస్తూ ఉంటాం, గాయపడుతూ ఉంటాం, నిజమైన రాయబారులుగా ఉండలేము. ఒకసారి ఆ యొక్క అర్థాన్ని తెలుసుకొని మన యొక్క జీవితంలో అనుసరించినట్లయితే నిజమైన రాయబారులుగా దేవదూతలు ఏ విధంగా ఉన్నాయో మనం కూడా ఉండగలం. కాబట్టి ఈ రోజున ఒకసారి ధ్యానం చేసుకుందాం. ప్రభుని యొక్క ప్రేమ, ప్రభుని యొక్క శాశ్వత ప్రేమ మన యొక్క జీవితంలో అనుభవించగలుగుతున్నామా, తెలుసుకోగలుగుతున్నామా? ఒకసారి ధ్యానం చేసుకుందాం. మన యొక్క జీవితం ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా, కుటుంబం ద్వారా, వ్యక్తిగత ఇదిగో జీవితం ద్వారా, సంఘం ద్వారా వ్యక్తపరచడానికి ప్రయత్నిద్దాం. ప్రభుని యొక్క ఆశీస్సులను మన యొక్క జీవితంలో పొందుదాం. ప్రభుని యొక్క ప్రేమను మన యొక్క జీవితంలో అనుభవించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.